Welcome to newtv Telugu. Amaravati Shri Amareswara Swamy దేవస్థానంలో పవిత్రత దెబ్బతింటుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవాదాయ శాఖ అధికారులు ఆదాయం పెంపుపై దృష్టి పెడుతూ ఆలయ పరిశుభ్రత, పవిత్రత పరిరక్షణలో నిర్లక్ష్యం వహిస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు.
భక్తుల సౌకర్యార్థం నదీ తీరాన ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలాన్ని ఉపయోగించకుండా కొందరు భక్తులు, స్థానికులు వాహనాలను పూజారి బజార్ వైపు వాకిలి ద్వారా ప్రథమ ప్రాకారం వద్ద పార్కింగ్ చేస్తున్నారు. జ్వాలాముఖి అమ్మవారు, దత్తాత్రేయ స్వామి ఉపాలయాల చుట్టూ వాహనాలు నిలిపివేయడంతో ఆలయ పవిత్రతకు భంగం కలుగుతోందని భక్తులు చెబుతున్నారు. అదనంగా చెప్పులను అనుమతించని ప్రదేశాల్లో విడిచి ద్వితీయ ప్రాకారంలోకి ప్రవేశించడం ఆలయ పవిత్రతను దెబ్బతీస్తుందని వారు అభిప్రాయపడుతున్నారు. ఇక వ్యాపారుల విషయానికి వస్తే వారికి కేటాయించిన షాపుల్లో కాకుండా ఉపాలయాల వద్ద వ్యాపారం నిర్వహించడం, వాహనాలను అనుమతించని ప్రదేశాల్లో పార్కింగ్ చేయడం వల్ల అపవిత్రత నెలకొంటుందని భక్తులు అంటున్నారు. ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు స్పందించి ఉపాలయాల వద్ద వ్యాపార కార్యకలాపాలను నిలిపివేసి కాంప్లెక్స్లోకి తరలించాలని, ప్రాకారంలోకి వాహనాల ప్రవేశాన్ని నిరోధించాలని భక్తులు కోరుతున్నారు.